ఫౌండర్ వారి జన్మదిన సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. మిత్రా సిమెంట్ సంస్థలో మొత్తం పదకొండు కంపెనీల నుండి ఉద్యోగులు విచ్చేస్తున్నారు.
వారందరికీ రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ మరియు వివిధ హోదాల్లో ఉన్న అధికారులు స్వాగతం పలికారు. శాంతి కపోతాలైన పావురాలను వదిలి ఆట పోటీలను ప్రారంభించారు. ఆటలు ఎంతో మంది ఆడతారు, కానీ విజయం ఒకరిని మాత్రమే వరిస్తుంది. కావున అందరూ కలిసిమెలిసి ఆడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామ్కో cement president Asif Kumar Srivastava, A F G S V R K V Murthy Rao, S V P works Farooq Mohammed, G M A E A Manda Ramakrishna Sai, senior D G M H R, వివిధ సిమెంట్ కర్మాగారముల వివిధ హోదాలలోని ప్రతినిధులు పాల్గొన్నారు.
Love.
My name is M. Daniel, international volleyball referee. I'm working uh, railways, Trainpad wagon workshop. ఈ గత ఈ టోర్నమెంట్ రామ్కో టోర్నమెంట్ నైంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది. మధ్యలో ten years Break వచ్చింది.
Three love.
మళ్ళీ పునఃప్రారంభం చేశారు. దీంట్లో ప- పదకొండు టీంలు పార్టిసిపేషన్ చేసి ఎంప్లాయీస్ అంతా ఎంతో చురుగ్గా ఆడుతున్నారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు వెనకాల. ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ నుంచి Continue చేస్తారని ప్రెసిడెంట్ గారు, జనరల్ మేనేజర్ గారు, ఫరూక్ గారు వీళ్ళు చెప్పారు.
One three.
ఇది కంటిన్యూ అవుద్ది అని చెప్పేసి, అలాగే కృష్ణా జిల్లా వాలీబాల్ అసోసియేషన్ కూడా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళకి ఎప్పుడు కృష్ణా జిల్లా వాలీబాల్ అసోసియేషన్ వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి సపోర్ట్గా ఉంటుందనేసి చెప్పడం జరుగుతుంది.
Four one.
ఇటువంటి టోర్నమెంట్లు ఇంకెన్నో జరగాలని చెప్పేసి మన ఏపీలో నేను రీసెంట్గా ప్రైమ్ వాలీబాల్ లీగ్ చెన్నైలో జరిగిందని కూడా అంపైరింగ్ చేసి వచ్చాను. అది ఎంతో గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ సంవత్సరం వాలీబాల్ కూడా ప్రతి చోట ఇలానే మన ఇండియా మొత్తంలో ఈ ఆటను చూసి కొత్త స్టూడెంట్స్ ఇంకా నేర్చుకొని మంచిగా రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయికి ప్లేస్ తయారవుతారని నేను కోరుకుంటున్నాను.
Five one.
What is the giving of the advice to players?
ఈ ఎంప్లాయీస్ అండ్ వీళ్ళంతా ఈ ఎంప్లాయీస్కి మంచి రిక్రియేషన్ ఇది. ఈ ప్లేయర్స్కి ఏంటంటే చూసి ఇక్కడ ఉన్న ఎంతమంది చిన్నపిల్లలు కూడా చూస్తున్నాం మనం ఇక్కడ. వీళ్ళు కూడా చూసి కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి కొందరు వాలీబాల్ మంచిగా ఆడతారని చెప్పేసి, గేమ్స్లో పాల్గొంటారని చెప్పేసి, స్టడీస్తో పాటు స్పో స్పోర్ట్స్ కూడా ఉంటే ఎంతో మంచి యాక్టివిటీ, బాడీ పెరుగుద్దండి ఈ రోజుల్లో పిల్లలకి.
Six one.
ఈ యొక్క టోర్నమెంట్ టోటల్గా త్రీ డేస్ జరుగుతుంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి.
Seven one.
ఎల్లుండి ఫైనల్స్. ఈ tournament league cum super league జరుగుతుందండి. ఈ ఈ లీగ్లో త్రీ పూల్స్ చేస్తాము లెవెన్ టీమ్స్ని. తర్వాత దాంట్లో విన్నర్ని ప్రతి పూల్ నుంచి త్రీ టీమ్స్ తీసుకొని సూపర్ లీగ్ పెడతామండి. సూపర్ లీగ్లో one two three places decide అవుతాయి. డిసైడ్ అయిన ఎల్లుండి సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
Eight one.
Ramco management.
I welcome for Sri P A C Ramaswamy Raja Memorial Inter Cement Plant Volleyball Tour Tournament two thousand twenty-four. I am very happy to note that there are eleven teams participating in this. First and foremost, I am very much thankful to all the cement plants management for deputing and allowing their teams to participate in this tournament. On my personal behalf, I want to wish good luck to all the eleven teams, and this is a real test of your gaming skills, because weather is not very, very comfortable. So when the things go tough, only the tough people go through. Once again, wish you all a very good luck, and I wish to have a wonderful tournament and wonderful matches in next two and a half days. Thanks a lot. Once again, wish you a good luck.
Okay sir. Okay.
Thank you. Hello Hanumanth Prasad ఎక్కడున్నా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం అండి.